ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం, అలాగే ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం vrushaba రాశి వారి గురించి ఒక పెద్ద రహస్యం అనేది బయటపడబోతోంది. vrushaba రాశి వారు ఎక్కడ ఉన్నా సరే, ఎన్ని పనుల్లో ఉన్నా సరే, ఈ video ని మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు విని video కి ఒక లైక్ ఇచ్చి మీ సపోర్ట్ని అందించండి. ఆగస్టు మీరు జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఇబ్బంది పడుతూ ఉండొచ్చు. కాబట్టి మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. శ్రీ Varahidevi అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఇతర ఎటువంటి పర్సనల్ సమస్యలు అయినా సరే, అంటే ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, అంతేకాకుండా మనోవేదన అంటే ఎవరికో చెప్పుకోలేని బాధలతో ఎవరైనా బాధపడుతున్నా, అలాగే శత్రు సమస్యలు ఏవైనా ఉన్నా, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల సమస్యలు, విడాకులు, ధన సమస్యలు, ఇలా మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. అంతేకాకుండా స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 100% పరిష్కార మార్గం చూపబడును. కాబట్టి గురువు గారికి నమ్మకంతో ఒక్కసారి కాల్ చేసి chudandi, మీ సమస్యలన్నీ ఇట్టే దూరం అవుతాయి. ఆయనకి కాల్ చేయాల్సిన నంబర్ వచ్చేసి గురువు గారి నంబర్ 9989794560. కాబట్టి మీకు జీవితంలో ఏ సమస్యలున్నా గురువు గారికి కాంటాక్ట్ అయ్యి మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోగలరు. ఈ 10, 11 తేదీల్లో vrushaba రాశి వారికి సంబంధించిన రహస్యాలు బయటపడబోతున్నాయి. మీకు ఇంత దగ్గరగా ఉందన్న సంగతి, ఈ విషయం విని మిమ్మల్ని మీరే ఆశ్చర్యపరచుకుంటారు. అంటే మీరు ఆశ్చర్యపోవడం ఖాయం. అది ముఖ్యంగా వారి యొక్క ప్రేమ విషయం గురించి, అంటే వారు బయటికి కనిపించే జీవితమే జనానికి తెలుసు, కానీ బయటికి కనిపించని ఇంకొక జీవితం గురించి వారికి బాగా తెలిసినటువంటి వ్యక్తులకు మాత్రమే తెలుసు అన్నమాట. అలాంటి కొన్ని విషయాల గురించి విన్న తర్వాత అంటే చాలా ఆశ్చర్యపడాలో, ఆనందపడాలో, సంతోషపడాలో, అసలు ఆందోళన పడాలో ఏంటి అనేది కూడా మీకు అర్థం కాకుండా ఉంటుందన్నమాట. అలాగే vrushaba రాశి వ్యక్తులు వారి యొక్క జీవిత భాగస్వాములకు అంటే వారి భార్యలను కానీ భర్తలను కానీ చాలా ప్రేమగా చూసుకుంటారండి. భార్యల విషయంలో కానీ, బిడ్డల విషయంలో కానీ, కుటుంబం విషయంలో కానీ చాలా జాగ్రత్తగా ఉంటారు. ఎంతగానో కష్టపడతారు, వారి కోసం ఎంతగానో శ్రమిస్తారు. అయితే ఆ భార్య అనుకుంటుంది, నా భర్త ప్రేమ నాకు మాత్రమే సొంతం కావాలి అని చెప్పి. ప్రతి భార్య కూడా అలాగే కోరుకుంటూ ఉంటుంది. అది అందులో ఎలాంటి తప్పు లేదు. కానీ ఆ భార్య యొక్క ప్రేమ అనేది ఎంత పవిత్రమైనదో అలాగే ఆ భర్త కూడా అంతే ప్రేమను భార్య మీద చూపించగలుగుతాడు. అలాగే vrushaba రాశిలో ఉన్నటువంటి వారి భార్య భర్తలు జీవిత భాగస్వాములు చాలా ప్రేమగా ఉంటారు. అంతే ప్రేమను భార్యతో పాటుగా సమానమైనటువంటి ప్రేమను ఇంకొకరికి పంచడం అంటే అది చాలా గొప్ప విషయం అండి. ఇలాంటివి చాలా అరుదుగా జరుగుతూ ఉంటాయన్నమాట. చాలా అద్భుతాలను కూడా చెప్పుకోవచ్చు. అంత గొప్ప ప్రేమను సొంతం చేసుకున్నటువంటి ఆ ఎక్స్ అనేటువంటి అక్షరం అంటే ఎస్ అనేటువంటి అక్షరం ఉన్నటువంటి అమ్మాయికి నిజంగా రెండు చేతులెత్తి దండం పెట్టిన ఆశ్చర్యం లేదు. అంత గొప్ప జీవితాన్ని ఇచ్చినటువంటి ఈ వ్యక్తికి కూడా రెండు చేతులెత్తి దండం పెట్టినా కూడా తప్పులేదన్నమాట. ఎందుకంటే కావాలని తప్పులు చేసే వాళ్ళు వేరండి, అలాంటి వాళ్ళ గురించి ఇక్కడ మనం మాట్లాడుకోకూడదు. కానీ ఏదైనా పరిస్థితుల వల్ల అది తప్పులు చేయాలి అన్న ఆలోచన లేకుండా ఒక్కోసారి ఒక్కో విధమైనటువంటి జీవితంలో ఒక్కొక్కళ్ళు ప్రవేశిస్తూ ఉంటారు మన ప్రమేయం లేకుండా.
అది అనుకోని కారణాల వల్ల వాళ్ళ మనసులో ఎలాంటి తప్పులు ఉండవు, కానీ అలా జరుగుతూ ఉంటాయన్నమాట. అలా ముడివేసిన బంధాలు అనేవి కొన్ని కొన్ని ఉంటాయి. ఎందుకంటే దేవుడు రాసినటువంటి రాతల్లో ఎన్నో రకాలైనటువంటి విచిత్రాలు ఉంటాయి. బయట పడేవి ఎక్కడున్నా సరే కొన్ని కొన్ని బయట పడకుండా కూడా ఎన్నో ఉంటాయి. కానీ ప్రతి మనిషికి కూడా తెరవని పేజీ అనేది ప్రతి మనిషికి ఉంటుంది. తెలిసిన వాళ్ళు తెలిస్తే తెలియని వాళ్లకు అంత rahasyanga దాగి ఉంటాయి, అంతే. అంతకు మించి ఇక తేడా ఏమీ లేదండి. కానీ vrushaba రాశి వారు చాలా నిజాయితీ కలిగినటువంటి వ్యక్తులు, చాలా మంచి సంస్కారం కలిగినటువంటి వ్యక్తులు, చాలా గొప్ప వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తులు. వీరి నీతి నిజాయితీ, వీరి యొక్క ప్రేమ, వీరితో ఒక స్నేహం అంటే వీరి యొక్క నమ్మకం, ఇవన్నీ కూడా చాలా గొప్ప వ్యక్తులని చెప్పుకోవచ్చు. vrushaba రాశి వారు మీ జీవితంలో ఏ రకంగా ఉన్నా కూడా దయచేసి వదిలిపెట్టుకోమాకండి. వీరితో ఏ విషయాలు చెప్పుకున్నా కూడా చాలా rahasyanga ఉంటాయి. వీరిని నమ్మొచ్చు. vrushaba రాశి వారు అంటే అందరికీ మనం చెప్పలేమండి. vrushaba రాశిలో ఉన్నటువంటి కొంతమంది మాత్రం దేవుళ్ళు ఉన్నారని చెప్పుకోవచ్చండి. ఎంత నిజాయితీగా ఉంటారనేది అది మాటల్లో చెప్పగలిగినటువంటి విషయం కాదండి. ఇది కొన్ని కొన్ని విషయాల ద్వారానే తెలుసుకొని చెప్పడం అనేది జరుగుతుందన్నమాట. ఈ video కొంతమందికి బాగా అర్థమవుతుంది, కొంతమందికి బాగా అర్థమవుతుంది కూడా, కొంతమందికి బాగా టచ్ కూడా అవుతుంది. అలాగే vrushaba రాశి వారి యొక్క జీవితంలో ఈ ఎస్ అనేటువంటి స్త్రీ రాకతో ఇంకో కొత్త లైఫ్, అంటే తెలిసిన లైఫ్, అందరికీ తెలిసిన లైఫ్ ఒకటి, తెలియని లైఫ్ కూడా ఈ vrushaba రాశిలో కొంతమందికి ఉంటుందని చెప్పుకోవచ్చు. అలా అంటే తప్పు పట్టే విషయం అంటే కాదండి, మనం తప్పు పడతాం, కానీ ఇలాంటివంటి నమ్మకంతో చేసి పరిస్థితుల వల్ల ముడిపడుతూ ఉంటాయి ఇలాంటి బంధాలు. మనం తప్పుగా భావించలేమండి. ఎందుకంటే ఎక్కడా కూడా వీరి యొక్క కుటుంబానికి మీరు అన్యాయం చేయటం లేదు. వీరి భార్యను ప్రేమగా చూసుకుంటున్నారు. అలాగే నమ్మినటువంటి వ్యక్తిని అలాగే చూసుకోవడం అనేది నిజంగా ఈ రోజుల్లో చాలా గొప్ప విశేషంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రోజుల్లో అందరూ మగవాళ్ళు కూడా చాలా స్వార్థంగా ఉంటున్నారు. ఆడవారిని చాలా చులకనగా చూస్తున్నారు. ఎవరినైనా అంటే బయట ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో కూడా తెలియనటువంటి రోజుల్లో vrushaba రాశి వారిలో కొంతమందిలో ఇలాంటి నీతి ఉండటం అనేది చాలా విశేషంగా చెప్పుకోవచ్చు అన్నమాట. ఎందుకంటే ఏ మనిషి కూడా కావాలనైతే ఏది తప్పు చెయ్యడండి. అది పరిస్థితులను బట్టి మనం ముందుగా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా పరిస్థితుల వల్ల చేస్తే అది ఎప్పుడూ కూడా తప్పు అనేది అవ్వదనమాట. కాబట్టి నిజంగా vrushaba రాశి వారు చాలా గొప్పవారని చెప్పుకోవచ్చు అన్నమాట. మనిషి రూపంలో ఉన్నటువంటి దేవుళ్ళలాగా vrushaba రాశి వ్యక్తుల్ని మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా vrushaba రాశిలో ఉన్నటువంటి మగవారు ఎవరైతే ఉన్నారో వారి మనస్తత్వం చాలా గొప్పదండి. వారు చాలా లోతు కలిగినటువంటి వ్యక్తులు, చాలా సైలెంట్గా ఉంటారు. కానీ వారి జీవితంలో దగ్గరగా చూసినటువంటి వ్యక్తులకే వారి యొక్క మనసు అనేది ఏంటనేది అర్థమవుతుందన్నమాట. అందరికీ అర్థం కాదు, అందరికీ వీరు అర్థం అవ్వాలని కూడా అనుకోరు, అవసరం లేదు. వీరికి అలా ఆలోచిస్తూ ఉంటారనమాట. కానీ దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తులకే వీరి మనసు అనేది తెలుస్తుంది, వీరి యొక్క గొప్పతనం అనేది తెలుస్తుంది, వీరి యొక్క నీతి నిజాయితీ అనేది తెలుస్తుంది, బంగారం లాంటి వీరి మనసు అనేది అర్థమవుతుందన్నమాట.
నిజంగా గ్రేట్ పర్సన్స్ అండి. అలాగే వీరి మంచితనానికి తగ్గట్టుగా దైవం యొక్క ఆశీస్సులు ఎప్పుడు కూడా వీరికి బాగా ఉంటాయి. దేవుడిని బాగా నమ్ముతూ ఉంటారు, దేవుడికి కూడా పూజలు చేస్తూ ఉంటారన్నమాట. కాబట్టి దైవం వీరికి ఎప్పుడు తోడుగా ఉంటుంది. అలాగే బాగా కలిసి వస్తుంది, సంపాదన పరంగా కూడా బాగుంటుంది. వీరి జీవితంలో ముందుగా ఏంటంటే ఒక మంచి తృప్తి గల జీవితాన్ని అనుభవిస్తారన్నమాట. అంటే ఆశ ఉంటుంది కానీ అత్యాశ ఉండదు. అలాగే ప్రతిదీ స్వార్థం ఉంటుంది, ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటుందన్నమాట. అలా గొప్ప వ్యక్తిత్వాన్ని నిజంగా వీరికి దేవుడు రాయడం అనేది కూడా చాలా గొప్ప విషయం అని చెప్పుకోవచ్చు. అయితే vrushaba రాశిలో ఉన్నటువంటి కొంతమంది మగవారి జీవితంలో ఎవరైతే ఉంటారో వారికి ప్రాణం, వారిద్దరూ వేర్వేరు కాదు, వారిద్దరూ ఒకటే అన్నమాట. అలాగే కుటుంబ జీవితాన్ని కూడా ఎంతో నమ్మకంగా ఉంటారని చెప్పుకోవచ్చు అన్నమాట. అంటే నమ్మించినటువంటి వ్యక్తుల్ని వీరు ఎప్పుడు కూడా మోసం చేసేటువంటి మనుషులు కాదనమాట. కాబట్టి vrushaba రాశి వారు మీ జీవితంలో ఇలా స్నేహ రూపంలో ఏ రూపంలో ఉన్నా సరే దయచేసి వదులుకోవద్దు, వారు చాలా మంచివారు. ఇలా vrushaba రాశి వారికి అయితే జరిగేది ఇది. డబ్బు కూడా చేతికి అందుతుంది, బాగా కలిసి వస్తుంది. ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు కలుగుతాయి. వివాహాలు కానీ వారు ఎవరైతే సరే ఉంటారో వారికి ప్రేమ వివాహాలు చేసుకుంటారు. ఇక ప్రేమ విషయంలో చెప్పేది ఏమీ లేదండి. ప్రేమ అంటేనే vrushaba రాశి, vrushaba రాశి అంటేనే ప్రేమ అన్నమాట. ఇలా ఉంటుందని చెప్పుకోవచ్చు. అర్థమైంది కదండి ఏంటి అనేది. ఎస్ అనే అక్షరంతో వారిద్దరి మధ్య బంధం ఏంటి అనేది ఈ video నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీరు సపోర్ట్ చేయండి. అంతేకాకుండా మీరు ఇంకా ప్రతికూల ఫలితాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా అనుకూలంగా మార్చుకోవాలి అనుకుంటే మీరు ఖచ్చితంగా మీ ఇష్ట దైవారాధన అలాగే నిత్య దీపారాధన అనేది చేసుకోవాలండి. అలా చేసుకోవడం వల్ల ఏవైనా ఆటంకాలు కలిగే విషయాలు ఉన్నా లేదంటే ఇలాంటి రహస్యమైన విషయాలు ఏవైనా ఉన్నా అవి ఎవరికీ తెలియకుండా మీరు జాగ్రత్త పడాలి అని ఎంత అనుకున్నా కూడా బయటపడతాయి. బట్ మీరు అనుకున్నంత వరకైతే రహస్యంగానే ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు ఏది చేసినా చాలా నీతి నిజాయితీతో చేస్తారు. కానీ ఈ విషయంలో ఇది సమాజానికి తప్పు అని కనిపించవచ్చు. ఇది ఒక రకంగా చూస్తే తప్పే అవుతుంది. ఎందుకంటే భార్యకు తెలియకుండా భార్యని మోసం చేసిన విధంగా అనిపిస్తూ ఉంటుంది చాలా వరకు. కాబట్టి ఆ రకంగా చూస్తే ఇది ఒక రకంగా తప్పే అవుతుంది. కానీ పరిస్థితుల ప్రభావం వల్ల మీరు కావాలని ఏదీ చేయలేదు, అది అనుకోకుండా యాక్సిడెంటల్గా ఇలాంటి బంధం అనేది ముడిపడింది. కాబట్టి మీరు ఆ విషయంలో జాగ్రత్త పడడం చాలా ముఖ్యం. మరీ ముఖ్యంగా ఇద్దరిని మీరు చాలా ప్రేమగా, ఇద్దరిని ఈక్వల్గా అంటే సమానమైన ప్రేమను ఇద్దరికి అందించడం అనేది కూడా చాలా గొప్ప విషయం. ఆ రకంగా చూసుకుంటే మాత్రం మీరు భార్యను తీసేయట్లేదు, అలాగే మీకు నచ్చిన మిమ్మల్ని నమ్మిన మనిషిని కూడా మీరు తీసేయట్లేదు. కాబట్టి ఈ వ్యక్తిత్వం అనేది చాలా అరుదు. అలాగే తరచుగా ఇలాంటి మోసాలు కానీ ఇలాంటి తప్పులు కానీ జరుగుతూ ఉంటాయి. కానీ vrushaba రాశి విషయంలో ఏంటంటే చాలా వరకు వీరు కావాలి అని అనుకోని ఇది నేను తప్పు చెయ్యాలి అని కూడా అనుకోరు. కానీ అది కొన్ని కొన్ని విషయాల్లో అలా జరిగిపోతూ ఉంటుంది. అలాంటి విషయంలో అలాంటి రాశులు ఉంది అంటే అది vrushaba రాశి అని చెప్పుకోవచ్చు. సో మీరు ఖచ్చితంగా శివారాధన అలాగే విష్ణు సహస్రనామ పారాయణం ఇలాంటివి చేయడం వల్ల మీ జీవితం అంతా సుఖమయమవుతుంది అని చెప్పుకోవచ్చు. సో vrushaba రాశి వారు ఖచ్చితంగా 9, 10, 11 తేదీల్లో మీకు జరగబోయేది ఏంటి అనేది ఈ video లో వివరంగా తెలుసుకున్నారు కదా. అలాగే vrushaba రాశి వారు ఎవరైనా మీకు తెలిసిన వారు ఉంటే వారితో ఈ video ను షేర్ చేసుకోవడం మర్చిపోకండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Video నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.